మేడం నమస్తే అండి. ఒక హిందువుగా మీరేం చెప్తారంటే మొన్న జరిగిన ఏదైతే ఉందో వినాయకుడు విగ్రహం పక్కన వైసీపీ వాళ్ళు ఒక ఎక్స్ ఎమ్మెల్సీ గాను ఎమ్మెల్యే ఇద్దరు కలిసి చికెన్ భోజనాలు పెట్టడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళకసలు హిందూ ధర్మం మీద, హిందూ సాంప్రదాయాల మీద వాళ్ళకసలు అవగాహన లేదని అనాలో, లేకపోతే వాళ్ళకి కేర్లెస్ అనాలో, వాళ్ళకి హిందువులకి మేము ఎందుకు గౌరవం ఇవ్వాలి అనేసి అనుకుంటున్నారో మాకైతే అర్థం కాదు కానివ్వండి. అదైతే కరెక్ట్ కాదు, అదైతే కరెక్ట్ కాదు. మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాము, ఖండిస్తాం కూడా. ఈసారి అలాంటివి కానీ పొరపాట్లు ఏమన్నా జరిగితే, అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీస్తాం, అది తాట తీస్తాం.
అంటే ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి గారు కానీ తన సతీమణి భారతీరెడ్డి గారు ఎప్పుడైనా గుడికి రావడం మీరు ఎప్పుడన్నా గమనించారా?
అసలు గుడి మెట్లంటే వాళ్ళకి తెలుసండి, గుడి వరకు అక్కర్లేదు, మా మెట్లు ఎక్కడానికి కూడా వాళ్ళకి తెలుసా? వాళ్ళకి అసలు నైతిక విలువ అనేది ఉంటే మా గుడి మెట్లు ఎక్కుతారు. వాళ్ళకి అసలు ఎక్కే అర్హత కూడా లేదు. లేదు కాబట్టి మా గుళ్ళకి వాళ్ళు రారండి. సైతాన్ ఎప్పుడు గుడికి దూరంగా ఉంటాడు. అదే నేను అదే చెప్పేది, సైతాను ఎప్పుడు గుడికి దూరంగానే ఉంటాడు, గుడి మెట్లు ఎక్కడానికి కూడా ధైర్యం చెయ్యడు. అలాగే ఈ రాష్ట్రానికి సీఎం అని గత ప్రభుత్వంలో ఉన్న సీఎం అనే సైతాను ఎప్పుడూ మా దేవుళ్ళకి దూరంగానే ఉంటాడు. ఎందుకంటే ఆయన సైతాన్ కాబట్టి. వాళ్ళ లెక్కలో చెప్పాలంటే ఆయన ఒక సైతాన్. అది
ఎందుకనండి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి హిందూ ధర్మం అంటే పట్టించుకోడు. గతంలో చూసుకుంటే తిరుపతి లడ్డు విషయంలో కానీ ఈ రోజున వైసీపీ వాళ్ళు కూడా అలా చేయడం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మీకు ఇప్పుడే చెప్పాను కదండి, సైతాన్ ఎప్పుడు ఏం తింటాడు? రక్తాన్ని తాగుతాడు, మాంసాన్ని పీక్కు తింటాడు. కాబట్టే దూరంగా ఉండి ఆ చికెన్ బిర్యానీలు గత ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అలాంటే వాళ్ళ సాహసాలు చేస్తున్నారు కాబట్టి హిందువులైనా ఆ లక్షణాలు వీళ్ళకే వస్తాయి. వాళ్ళు హిందువులు అవ్వచ్చు. మా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎవరో చెప్పారు కదా, వాళ్ళు కూడా హిందువులు అవ్వచ్చు. హిందువుల్లో ఆ లక్షణాలు వాళ్ళ లక్షణాలు వాళ్ళతో స్నేహం చేసినందుకు సైతాన్ లక్షణాలు వాళ్ళకి వచ్చాయి కాబట్టి ఆ భ్రమలో అటువైపు వెళ్ళారు. అది
ఎస్, మరి ఎలా ఉందండి ఈ రోజున ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది? ఈ మండపాల విషయంలో కానీ, లేదా సంక్షేమ పథకాలు అందించడంలో కానీ, మండపం విషయంలో కరెంటు ఫ్రీ ఇవ్వటం కానీ ఏ విధంగా చెప్తారు అసలు మీరు?
మేము చెప్పడం ఎందుకండి, ఈరోజు ఊరేగింపులు వెళ్తుండే ఎంత కోలాహలంగా వెళ్తున్నాయి, ఎంత ఆనందంగా వెళ్తున్నాయో. మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కార్యకర్తలు వాళ్ళ ఇళ్ల ముందు నుంచే వెళ్తున్నాయి ఊరేగింపులు. అంటే గత 5 సంవత్సరాల్లో వినాయకుడు సంబరాలు ఎలాగున్నాయి, ఈ గవర్నమెంట్లో సంబరాలు ఎలాగున్నాయో మీరు యూత్ని అడిగితే చెప్తారు. చిన్న పిల్లోడి దగ్గర నుంచి 80 ఏళ్ళ ముసలోడి వరకు గణేష్ ఉత్సవాల్లోని ఆనందంగా పార్టిసిపేట్ చేస్తూ ఆడపిల్లలు కూడా రోడ్ల మీదకి వచ్చి ఆనందంగా స్వామివారిని సాగనంపుతున్నారంటే ఈ గవర్నమెంట్లో గణేష్ ఉత్సవాలు ఎంత అంగరంగ వైభవంగా ప్రతి సందుకి, ప్రతి గల్లీలో, ప్రతి చోట వినాయకుడు పందిరి వెలిసింది. గత గవర్నమెంట్లోని ఎత్తుక్కోవాల్సి వచ్చింది, ఎక్కడ వినాయకుడు పందిరి ఉందా, ఎక్కడుందా అని. ఈ కుర్రవాళ్ళంతా అంటే మా బిడ్డలు, మా తమ్ముళ్ళు వాళ్ళంతా పోలీస్ స్టేషన్లో అంట ఆ పరదాల నాయకుడు, గత సీఎం పరదాల నాయకుడు. ఆయనకి ఎండన్నా భయమే, వానన్నా భయమే, జనాలన్నా భయమే. అందుకే పరదాలు కట్టుకొని బతికాడు. ఈ సీఎం గారు సిబిఎన్ గారు అలా కాదండి, జనాలు మధ్యలోకి వెళ్ళిపోయారు. మొన్న వచ్చారు వినాయకుడు ఉత్సవాలకి, మీకెందుకు నేనున్నాను, ఏ కార్యక్రమమైనా దేదీప్యమానంగా మీరు చేసుకోండి, మీకు అండగా మేము ఉంటాం, యూత్ ముందుకు రండి అని పిలుపునిచ్చారు. కాబట్టి మనం ఏంటంటే జనాలకి తెలుసు వినాయకుడు ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఎంత ఇది ఫస్ట్ టైం చేయడం, ఎంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయో జనాలకి తెలుసు. మీడియా చెప్పక్కర్లా, మాలాంటి వాళ్ళు చెప్పక్కర్లా. అది.
ఓకే, thank you అండి.